Three T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఒక కొత్త సరికొత్త కార్యక్రమంతో మనం hyderabad చరిత్ర గురించి తెలుసుకుందాం. hyderabad చరిత్ర పుటల్లో ప్రతి అధ్యాయాన్ని ఒకసారి తడిమి చూద్దాం. ఈ కార్యక్రమం ద్వారా hyderabad నగరం చరిత్ర, hyderabad నగరంలోని వివిధ ప్రదేశాల వెనుక ఉన్న కథలను తెలుసుకుందాం. hyderabad నగరంలో ఏ వీధి చూసినా, ఏ రోడ్ చూసినా, ఏ పేట చూసినా, ఏ బస్తీ చూసినా దాని వెనకాల ఎన్నో వందల సంవత్సరాల కథలు మనకి వినిపిస్తాయి. ఆ కథలన్నింటినీ వినటానికి ప్రయత్నిద్దాం ఈ కార్యక్రమం ద్వారా. ఈరోజు మొదటి కార్యక్రమంలో మనం hyderabad చారిత్రకంగా ఎంత పాతది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. hyderabad పేరు వెనకాల ఉన్న కథ గురించి తెలుసుకుందాం. hyderabad అందరికీ తెలిసినట్టే రెండు పదాలతో తయారైంది, హైదర్ ఆబాద్. హైదర్ అంటే సింహం, ఆబాద్ అంటే నగరం. సింహనగరం లేదా సింహపురి అనుకోవచ్చు hyderabad ని. ఈ హైదర్ అనే పేరు మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి అల్ అల్లుడు అలీ పేరు మీద ఉంటుంది. సో hyderabad అనే ఒక పేరు మాత్రమే కాకుండా hyderabad కి చాలా పేర్లు ఉన్నాయి. hyderabad ని బాగ్నగర్ అని కూడా పిలిచేవారు. బాగ్ అంటే హిందీలో లేదా ఉర్దూలో ఉద్యానవనం. సో ఉద్యానవనాల నగరంగా కూడా hyderabad చాలా రోజులు ఆ పేరుతో నడిచింది. అలాగే hyderabad నగరానికి పేరు ఎలా వచ్చింది అని చెప్పేటప్పుడు నా చిన్నప్పుడు ఒక రకమైన జానపద కథ ఒకటి విన్నాను. ఇది hyderabad లో మాత్రమే వినిపించే ఒక పుకారు అనుకోవచ్చు లేదా పుక్కిటి పురాణం అనుకోవచ్చు, ఎందుకంటే దీనికి ఎలాంటి రుజువు లేదు. ఐదవ కులీ కుతుబ్ షా రాజైన మొహమ్మద్ కులీ కుతుబ్ షాకి ఒక ప్రేయసి ఉండేదంట. ఆమె పేరు బాగ్మతి లేదా భాగ్యమతి. ఆమె పేరు మీదే భాగ్యల నగరం అనేసి hyderabad కి పేరు పెట్టినట్టు. అంటే భాగ్యనగరం అంటే భాగ్యానికి సంబంధించిన నగరం, అంటే భాగ్యాన్ని తెచ్చిపెట్టే నగరం. రాణి కుల్ మొహమ్మద్ కులీ కుతుబ్ షా భార్య భాగ్యం భాగ్మతి పేరు మీద భాగ్యనగరం అనే పేరు వచ్చిందని ఒక మాన్యత ఉంది. అది దానికి ఎలాంటి రుజువు లేదు. అలాగే ఆ భాగ్యమతిని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకి హైదర్ బేగం అని పేరు మార్చాడని మొహమ్మద్ కులీ కుతుబ్ షా, అందువల్ల hyderabad పేరు ఆ హైదర్ బేగం పేరు మీద hyderabad అయిందని ఒక కథ కూడా ఉంది. ఇవన్నీ కట్టుకథలా, నిజంగానే అది ఉందా లేదా మనకి తెలియదు. కానీ పుస్తకాల రూపంలో లేదా ముద్రిత రూపంలో దీనికి ఎలాంటి రుజువు లేదు. సో మనకి తెలిసి hyderabad కి పేరు హైదర్ ఆబాద్. ఆ హైదర్ అనే పేరు మొహమ్మద్ ప్రవక్త అల్లుడి పేరు మీద వచ్చిందనమాట. బాగ్నగర్ అనేది ఇక్కడ ఉండే ఉద్యానవన నగరం వల్ల వచ్చింది.
ఏ నగరానికైనా, ఏ ప్రాంతానికైనా, ఏ ఊరికైనా అది ఎంత పాతది అనే అంశం మీద ఆధారపడి ఆ ప్రాంతపు సంస్కృతి, చరిత్ర, అక్కడి జనాల ఐడెంటిటీ ఇవన్నీ కూడా తెలియపరుస్తామన్నమాట. సో hyderabad నగరానికి కూడా తనకంటూ ఒక అస్తిత్వం ఉంది, తనకంటూ ఒక ఘనమైన చరిత్ర ఉంది అనే విషయాన్ని మీ అందరికీ తెలియపరచడమే ఈ కార్యక్రమం లక్ష్యం. ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు మనం hyderabad చరిత్రలో అసలు ఏం జరిగిందనే కొన్ని విషయాల్ని, ప్రముఖ సంఘటనల్ని తెలుసుకుందాం. hyderabad ఎంత పాతది అన్న ప్రశ్న మనం వేసుకున్నప్పుడు కొందరికి hyderabad లో ఆసఫ్ జాహీల వరకు చరిత్ర అర్థమవుతుంది. చార్మినార్ చూసి చార్మినార్ అంత పాతదేమో hyderabad అని కొందరు అనుకుంటారు. కొందరు గోల్కొండ చూసి గోల్కొండ పా అంత పాతదేమో hyderabad అనుకుంటారు. కానీ hyderabad నిజంగా ఎంత పాతది? hyderabad విశ్వవిద్యాలయంలో మెగాలిథిక్ స్ట్రక్చర్స్ కొన్ని బయలుపడ్డాయి. ఇవి ఆదిమానవుడి కాలంలో, అంటే మనిషి అప్పుడప్పుడే రాళ్ల నుంచి పనిముట్లు తయారు చేసుకొని వాటిని ఉపయోగించుకోవచ్చు అనుకునే కాలం నాటి ఒక శ్మశానం లాంటిది దొరికింది. అక్కడ వాళ్ళు వాళ్ళ చనిపోయిన వ్యక్తుల్ని పాతిపెట్టే ప్రాంతం ఒకటి దొరికిందనమాట. వారి శ్మశానం అక్కడ దొరికిందంటే దాని చుట్టుపక్కల వాళ్ళు నివసించే ప్రాంతాలు కూడా ఉంటాయనేదే అర్థం కదా. ఇలాంటివి hyderabad లో కనీసం ఒక పాతిక వేరు వేరు ప్రాంతాల లోపల మనకి మెగాలిథిక్ బరియల్ సైట్స్ కనిపిస్తాయి అన్నమాట. యూనివర్సిటీ ఆఫ్ hyderabad లోనే కాకుండా మౌలాలి దగ్గర హస్మత్ గంజ్లో కూడా కలిపి మొత్తం ఒక ఇరవై ఐదు మెగాలిథిక్ బరియల్ సైట్స్ hyderabad లో ఉన్నాయి. ఈ మెగాలిథిక్ బరియల్ సైట్స్ చుట్టూరానే ఎక్కడో ఒక చోట నీరు ఎక్కువ ఉండే ప్రదేశం లోపల మెగాలిథిక్ కాలం నాటి, అంటే ఇవాళ నుంచి కనీసం ఐదు వేల సంవత్సరాల నుంచి తొమ్మిది వేల సంవత్సరాల క్రితం మనిషి ఇక్కడ బ్రతికాడు, మనిషి ఇక్కడ నివసించాడు, మనిషి ఇక్కడ మనుగడ సాగించాడు అనేది మనకి తెల్లమవుతుందన్నమాట. ఇంకొంచెం ముందుకు వస్తే hyderabad కి ఒక ఇరవై నల నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఔటర్ రింగ్ రోడ్డు నుంచి తీసుకొని ఒక ఇరవై కిలోమీటర్ల మధ్యలోనే మనకి చాలా చోట్ల బౌద్ధ మతానికి సంబంధించి, జైన మతానికి సంబంధించిన ఎన్నో విశిష్టమైన ప్రదేశాలు మనకు కనిపిస్తాయి అన్నమాట. ఉదాహరణకి సంగారెడ్డి వెళ్ళే దారిలో కొండాపురం అనే ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ ఒక గోడలతో కూడిన నగరం ఉండేది అని మెగస్థనీస్ రాసుకున్న ఆంధ్ర నగరాలలో ఒక నగరంగా దాన్ని మెగస్థనీస్ రాసుకున్నాడు. అక్కడ మనకి ఒక ప్రాచీన బౌద్ధ నగరం యొక్క చైత్యాలు, విహారాలు, స్తూపాలు ఉన్న నగర అవశేషాలు మనకు దొరుకుతున్నాయి. ఈ మధ్యనే ఈమని శివనాగిరెడ్డి గారు ఒక ఏడాది క్రితం జూబ్లీ హిల్స్లో బిఎన్ఆర్ హిల్స్ లోపల ఒక రోడ్డు కడుతున్నప్పుడు రోడ్డు మధ్యలో డివైడర్లో ఒక రాయిని డిస్టర్బ్ చేయకుండా అలా పెట్టేశారు. ఆ రాయి చూస్తే ఒక పెద్ద రాయి మీద ఇంకొక చిన్న రాయి మీద ఇంకొక చిన్న రాయి ఒక తాబేలు ఆకారం లోపల ఉందన్నమాట. ఆ ఆ తాబేలు ఆకారంలో ఉన్న డివైడర్ మధ్యలో ఉండిపోయిన కొండ ఆనవాళ్ళు చూస్తే దాని లోపల నియోలిథిక్ ఏజ్ అంటే లోహయుగపు నాటి, అంటే ఇవాళ నుంచి ఒక నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటి రాతి పనిముట్లు అక్కడ దొరికాయన్నమాట. ఇంత ఘన చరిత్ర hyderabad కు ఉంది. అంటే hyderabad కేవలం హైటెక్ సిటీనో, hyderabad కేవలం గోల్కొండో చార్మినారో కాదు. ప్రాచీన యుగం నుంచి కూడా hyderabad లో మనిషి జీవించాడు, మనిషి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి. hyderabad చరిత్ర అంత పాతది. ఈ మెగాలిథిక్ బరియల్ సైట్స్ చుట్టూరా లేదా ఈ మధ్య దొరికిన నియోలిథిక్ సైట్స్ చుట్టూరా మనం నిజంగా వెతుక్కోగలిగితే ఈ నాగరికత వల్ల వచ్చిన కాంక్రీట్ జంగల్ కింద, ఈ పెద్ద పెద్ద ఆకాశహర్మ్యాల కింద మనం తవ్వి చూసుకుంటే కనుక మన ఘన చరిత్ర ఎంతో అక్కడ దాగి ఉంది, అది తెలుస్తుంది. ఇక మనకి తెలిసిన సహజమైన చరిత్రకు వచ్చేద్దాం. సో hyderabad చరిత్ర మనకి తెలిసిన చరిత్ర వరకు ఏం తెలుస్తుంది అంటే, వెయ్యి సంవత్సరాల క్రితం చాళుక్యుల సామ్రాజ్యంలో భాగంగా ప్రస్తుత గోల్కొండ, ప్రస్తుత hyderabad ప్రాంతం ఉండేది. అయితే కాకతీయ సామ్రాజ్యం ఏర్పడిన తర్వాత గణపతి దేవుడి కాలంలో, అంటే పదకొండు వందల ప్రాంతంలో, పదకొండు వందల తొంభై తొమ్మిది ఆ ప్రాంతంలో hyderabad ప్రాంతంలోని గోల్కొండ, ప్రస్తుతం గోల్కొండ కిల్లా ఉన్న ప్రాంతంలో గోల్కొండ కొండ మీద ఒక చిన్న మట్టితో గుడారం లాంటిది ఏర్పాటు చేసి పడమర వైపు నుంచి వచ్చే శత్రువుల చర్యలని గమనించేందుకు గణపతి దేవుడు ఒక అవుట్పోస్ట్ని తయారు చేశాడనమాట. ఆ అవుట్పోస్ట్ని గొల్లకొండ, అక్కడ గొల్లలు ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఆ కొండ మీద ఆ ప్రాంతాన్ని గొల్లకొండ అని పిలిచాడు. ఆ గొల్లకొండ కాకతీయ సామ్రాజ్యానికి పడమర వైపు, పశ్చిమం వైపు ఉన్న సరిహద్దు పహారాగా కొన్ని రోజులు నడిచింది. తర్వాత పదమూడు వందల సంవత్సరం పదమూడు వందల తొంభై ఒకటి ఆ కాలంలో అలావుద్దీన్ ఖిల్జీ తన సైన్యాన్ని దక్షిణం వైపుగా పంపించి అన్ని హిందూ రాజ్యాల్ని ముస్లిం పరం చేయటం మొదలుపెట్టాక మలిక్ కఫూర్ ఒక పదేళ్ల పాటు ఇక్కడ ఉండి మొత్తం hyderabad ని వశపరుచుకున్న, ప్రస్తుతం ఉన్న గోల్కొండని, కాకతీయ సామ్రాజ్యాన్ని వీటన్నిటినీ తన వశం చేసుకున్నాడనమాట. ఆ వశం చేసుకునే క్రమం లోపల కాకతీయ సామ్రాజ్యం ఉండే రోజుల్లో కొల్లూరు, ప్రస్తుతం ఉన్న పులిచింతల ప్రాజెక్ట్ దగ్గరున్న ఒక గ్రామం, కృష్ణా తీర గ్రామం, గుంటూరు జిల్లాలో ఉంది, ప్రస్తుతం పల్నాడు జిల్లాలో వస్తుంది. ఆ కొల్లూరు గ్రామంలో రకరకాల వజ్రాలు, వైడూర్యాలు అక్కడ వజ్రగని లోపల నుంచి తీసేవాళ్ళు, వెలికి తీసేవాళ్ళు. అందులో కోహినూర్ వజ్రం కూడా ఒకటి. hyderabad చరిత్ర కోహినూర్ వజ్రం గురించి చెప్పుకోకుండా పూర్తవదు. ఆ కోహినూర్ వజ్రాన్ని కాకతీయుల నుంచి ఈ కాలంలోనే మలిక్ కఫూర్ తస్కరించి ఢిల్లీకి తీసుకెళ్ళాడనమాట. మలిక్ కఫూర్ ఈ hyderabad ప్రాంతాన్ని ఆక్రమించుకున్నాక ఇది ఢిల్లీ సుల్తానుల కిందకు వచ్చింది. ఢిల్లీ సుల్తానులు తర్వాతి కాలం లోపల hyderabad ని వాళ్ళ సామ్రాజ్యంలోకి తెచ్చుకొని దీనికి ఒక గవర్నర్ని నియమించారనమాట. నియమించాక ఆ గవర్నర్ల క్రమం లోపల ఒక గవర్నర్ సుల్తాన్ కులీ వచ్చారు. ఆ సుల్తాన్ కులీ ఏం చేశారంటే ప్రస్తుతం గోల్కొండ ఉన్న ప్రాంతంలో ఒక పటిష్టమైన కోటని కట్టి ఆ కోట చుట్టూ గోడ ఏర్పాటు చేసి దాని వెలుపల ఇంకొక పహారా గోడను ఏర్పాటు చేసి గోల్కొండ నగరాన్ని స్థాపించుకొని తనని తాను స్వతంత్ర రాజుగా ప్రకటించుకున్నాడు. అలా కుతుబ్ షాహీ రాజులు బయలుదేరారనమాట. ఆ కుతుబ్ షాహీ రాజులు గోల్కొండని తమ కేంద్రంగా చేసుకొని ప్రస్తుతం hyderabad పశ్చిమంలో ఉన్న భాగాన్ని తమ కేంద్రంగా hyderabad నగరాన్ని స్థాపించుకున్నారు. పదిహేను వందల తొంభై ఒకటిలో ఐదవ కుతుబ్ షాహీ రాజైన కుల్ ముహమ్మద్ కులీ కుతుబ్ షా గోల్కొండలో ఉన్న నీటి ఎద్దడిని తట్టుకోలేక తన రాజ్య రాజధానిని అంటే ఈ గోల్కొండ సామ్రాజ్యాన్ని మూసీ నదీ తీరంలో ఉన్న hyderabad కి తరలించాడు. ఇతని కాలంలోనే మనకి చార్మినార్, మక్కా మసీద్ లాంటి ప్రముఖ చారిత్రక కట్టడాలు కట్టబడ్డాయన్నమాట. ఈ కాలంలోనే మెల్లిగా కుతుబ్ షాహీల నుంచి ఔరంగజేబ్ కాలం వచ్చే నాటికి ఔరంగజేబ్ కూడా hyderabad మీద దాడి చేసి దాదాపు ఒక ఏడాది పాటు ఇక్కడే బిర్లా మందిర్ పక్కన ఉన్న బిర్లా మందిర్ కొండ, బిర్లా మందిర్ పక్కన సైన్స్ మ్యూజియం ఉన్న కొండని ఫతే పహాడ్ అంటారు. ఆ ఫతే పహాడ్ మీదే ఉండి అక్కడ నుంచి సంవత్సరం పాటు కుతుబ్ షాహీ సైన్యంతో పోరాడి కబ్జా చేసుకున్నారనమాట hyderabad ని. సో మొదట కాకతీయుల రాజ్యంలో భాగంగా ఉన్న hyderabad ఆ తర్వాత ఖిల్జీ సామ్రాజ్యంలో అంటే ఢిల్లీ సుల్తానత్ కింద ఒక సామంత రాజ్యంగా వచ్చి మళ్ళీ ఆ తర్వాత కుతుబ్ షాహీ రాజుల కింద వచ్చి మళ్ళీ కుతుబ్ షాహీల నుంచి ఔరంగజేబ్ ఆక్యుపై చేసుకోవటం జరిగిందనమాట. ఔరంగజేబ్ తను రాజ్యకాలంలోనే ఇక్కడ వరుస పెట్టి ఒక ముగ్గురు గవర్నర్లని నియమించాడు. తర్వాత పది పద్దెనిమిదవ శతాబ్దం లోపల వచ్చేసరికి hyderabad ని ఒక చుట్టుపక్కల ఉన్న ఐదు హిం ముస్లిం సామ్రాజ్యాలకి, మొత్తం ఆరు ముస్లిం సామ్రాజ్యాలకి కలిపి ముల్క్ అని ఒకటి పిలిచి నిజాముల్ ముల్క్ అని ఒక అధికారిని ఇక్కడ నియమించి అతన్ని తన ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రిని చేసుకొని నియమించాడనమాట. ఆ ప్రధానమంత్రిగా ఉన్న అతనికి నిజాముల్ ముల్క్ లేదా నిజాం అనే బిరుదు వచ్చిందనమాట. ఆ నిజాంలే ఆసఫ్ జాహీ రాజులు. వాళ్ళు తర్వాతి కాలంలో తమని తాము స్వతంత్రంగా ప్రకటించుకొని ఢిల్లీ రాజుల కింద, ఔరంగజేబ్ కింద కాకుండా తామే స్వతంత్ర రాజులమని ప్రకటించుకొని వాళ్ళు hyderabad మీద పాలన చేశారు. భారతదేశం స్వాతంత్రం వచ్చే వరకు కూడా వీళ్ళే మన hyderabad ప్రాంతాన్ని ఇప్పుడు పాలించారనమాట. ఈ ఆసఫ్ జాహీలు లేదా నిజాంల కాలంలోనే ఈరోజు మనకి hyderabad లో కనిపించే ప్రముఖ కట్టడాలన్నీ కట్టబడ్డాయి. అవి ఉస్మానియా మెడికల్ కాలేజ్ కావచ్చు, ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, బ్రిటిష్ రెసిడెన్సీ కావచ్చు, హైకోర్టు భవంతి కావచ్చు, సిటీ కాలేజ్ భవంతి కావచ్చు, సాలార్జంగ్ మ్యూజియం అవ్వచ్చు, లేదా నాంపల్లి స్టేషన్ కానీ, బేగంపేట ఎయిర్పోర్ట్ కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు hyderabad లో మనకి ఈరోజు కనిపించే కట్టడాలన్నీ కూడా ఈ ఆసఫ్ జాహీల కాలంలో వచ్చింది. వీటి గురించి మరింత సమాచారం, మరిన్ని విశేషాలు hyderabad చరిత్ర గురించి రాబోయే ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాం.